Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే నిన్నటి vlog అయితే చూసారు కదా, మార్నింగ్ రొటీన్, దానికి కంటిన్యూషన్ అనమాట. సో ఇప్పుడు కృతిని స్కూల్ నుంచి తీసుకురావడము, ఇంకా మేమైతే భోజనం చేయడము అన్నీ అయిపోయి ఇంకా కృతిని అయితే పడుకోబెట్టేశాను. ఇప్పుడు నేనైతే ఇంకా చూసారు కదా, బూందీ మిక్చర్ అయితే చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మసాలా I mean spices అన్నీ కలుపుతూ ఉన్నాను ఇక్కడ. ఏదైతే ఉప్పు, ఇంకా పసుపు, కారం అలా అవన్నీ మిక్స్ చేస్తూ ఉన్నాను. బూందీ మిక్చర్ ఇంకా అందరికి తెలిసిందే కదా, ఏముంటుందిలే మళ్ళీ షూట్ చేయడం అన్నట్లు నేనైతే ఏం షూట్ చేయలేదు. ఎందుకు ఇప్పుడు చేశానంటే ఇంకా మా హస్బెండ్ ఏదో దాదాపు వన్ వీక్ నుంచి గుర్తు చేసుకుంటూ ఉన్నారనమాట, బాగుండేది ఉన్నింటే అనేసి. సో అందుకనేసి ఇంకా ఆయన షూటింగ్ వెళ్ళారు. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు నాకైతే ఏది నేను ఏదైనా చేస్తానన్నా కూడా ఆయన చేయనివ్వరు, ఎందుకు మళ్ళీ పని పెట్టుకుంటావు అంటూ ఉంటారు. సో అందుకని ఆయన లేనప్పుడు నేనైతే ఏమైనా చేయాలన్నా కూడా చేసేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇంటికి రాగానే, చేసావా అన్నట్లు. ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి కదా మనకు కూడాను. ఏదైనా చేసిన తర్వాత వాళ్ళ ఫేసెస్లో ఎక్స్ హ్యాపీనెస్ చూస్తే ఇంకా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడనైతే అంత టేస్ట్ చేస్తూ ఉన్నాను. మా వారికి కొంచెం స్పైసీ ఇష్టము, అందుకని నేను ఎలాగో ఇప్పుడు ఇంకా ఆయిల్ ఫుడ్స్ తినట్లేదు కదా, కృతి కూడా కొంచెం స్పైసీ ఇష్టపడుతున్నాడు, అందుకని కొంచెం బ్యాలెన్స్డ్గా అయితే వేసాను అనమాట. కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది. ఇది ఇది ఇప్పుడు రాక్ సాల్ట్ వాడుతున్నాము, ఎంత వేసినా కూడా అసలు సాల్ట్ సాల్ట్గా అనిపించట్లేదు అనమాట. సో అందుకని కొంచెం ఇంకా మా వారికి అన్నీ పర్ఫెక్ట్గా అయితే ఉండాలి. అడిగారనమాట రాగానే, ఎలా ఉన్నాయి, క్రిస్పీగా వచ్చాయా స్పైసీగా ఉన్నాయా అని. ఆ రెండు క్వశ్చన్సే ఉంటాయన్నమాట ఆయనకి, క్రిస్పీగా ఉండాలి, స్పైసీగా ఉండాలి. సో బాగున్నాయి, తిని టేస్ట్ చేసి నువ్వే చెప్పాలి అని చెప్పి ఇంకా ఆ క్లిప్ అయితే నేనైతే షూట్ చేయలేదు. ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం రైస్లో వేసుకొని తినేసారనమాట ఆయనైతే. ఇంకా ఫైనల్లీ టేస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడైతే సూపర్ వచ్చాయి, ఇంకా మొత్తం టేస్టీగా ఉన్నాయి. నేను ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి ఇంట్లో, ఏదో ఒకటి ఐటమ్, స్నాక్ ఐటమ్ ఖచ్చితంగా ఉండాలని నేను ఫీల్ అవుతూ ఉంటాను. కృతి ఉన్నాడు కదా, అట్లాగా బయట నుంచి తెచ్చి పెట్టాలంటే నాకు అస్సలు అంటే పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. ఏదైనా సరే ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. అలాగే నాకు ఎక్కువ ఫుడ్డు ఏమంటారు కుకింగ్ ఎక్కువ ఇష్టం అనమాట నాకైతే. సో అందుకని చేస్తూ ఉంటాను చాలా వరకు. ఇంకా మొత్తం ఇక్కడ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తూ ఉన్నాను. కృతి అయితే లేవలేదు అప్పటికి, నాకు తెలిసి త్రీ థర్టీ ఫోర్ అట్లా అవుతూ ఉంది టైము. ఇంకా కృతి ఫైవ్కి అలా లేస్తాడు. సో టైం ఉంది కదా అన్నట్లు నేనైతే మొత్తం చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. లేదంటే కనుక వాడు లేచిన తర్వాత వాడితో టైం స్పెండ్ చేయడానికి కూడా నాకు టైం ఉండదు. అంతా పని చేసుకోవాలన్నట్లు మైండ్లో రన్ అవుతూ ఉంటుంది అనమాట బ్యాక్గ్రౌండ్లో. సో అందుకనేసి నేను మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను ఇక్కడ.
నాకు కాస్త టైం దొరికేదంటే కృతి లేనప్పుడే అనమాట. కృతి ఉన్నప్పుడు ఎక్కువ మేమిద్దరమే ఉంటాం కాబట్టి వాడితోనే టైం స్పెండ్ చేయాలనుకుంటూ ఉంటాడు, ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి. సో ఇంకా కృతి నిద్రపోయినప్పుడు నేనైతే ఇంకా వర్క్స్ అన్ని స్టార్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇట్లా ఇంకా ఇక్కడ నిన్నైతే బట్టలన్నీ వాష్ చేసాము, చాలా వరకు ఉండే. ఈ మధ్య అంతా సిక్ అయి ఉండి వన్ వీక్ అంతా వర్క్ అసలు బట్టలే వేయలేదు. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ వాష్ చేసాము, చాలా ఉన్నాయి. సో అందుకని ఇంకా అవన్నీ ఆరిపోయినాయి అనమాట. సో ఇంకా అవన్నీ మడత పెట్టాలి. ఇది చాలా పెద్ద టాస్క్, అసలు అన్నీ మడత పెట్టాలంటే దోలు తీరుతుంది అసలు. <laughs> చాలా ఉంటాయి కాబట్టి ఇంకా మొత్తం కృతివి ఇంకా మా వారివి నావి అన్నీ ఇంకా ఎవ్రీ వీక్కి టూ టైమ్స్ వేస్తే కానీ బట్టలు అన్నీ ఎక్కువ అనిపించవు. కాకపోతే ఇప్పుడు లేట్ అయిపోయి ఇంకా వన్ వీక్ అంతా ఉండిపోయినాయి కాబట్టి అన్నీ వేసేసాము. వీక్కి ఒకసారి బెడ్షీట్స్ కూడా వాష్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అన్నీ అన్నీ సార్ట్అవుట్ చేసుకుంటూ ఒక్కొక్కటి అసలు అవి స్టాండ్స్ కూడా లోపల పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇక మొత్తం అయితే అన్నీ మడత పెట్టేశాను, చూసారు కదా. కింద ఫ్లోర్ బాగానే ఉందండి, ఏం మట్టి ఏం లేదు. ఎందుకంటే నేను అన్నీ ఇక్కడ మడత పెట్టి పెట్టేశాను, లోపల కూడా పెట్టచ్చు. కాకపోతే కృతి ఇంకా పడుకోన్నాడు కదా, ఇంకా కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసి డిస్టర్బ్ అయిపోతాడు, మళ్ళీ లేచేస్తాడు, ఎందుకు నిద్ర మధ్యలో డిస్టర్బ్ అయిపోతుంది కదా అన్నట్టు నేనైతే ఇక్కడే పెట్టేశాను అనమాట. చూసారు కదా, అంత ఫ్రీ అయిపోయింది ఇల్లంతా. ఇదంతా తర్వాత పప్పు అవన్నీ నానబెట్టేసాను నేనైతే దోశ ఇడ్లీ కోసం అనమాట. ఈవినింగ్ ఇడ్లీ రుబ్బేద్దాం అన్నట్లు నానబెట్టేశాను. ఇవాళ నేనైతే వెజిటేబుల్ రైస్ చేశాను. మొత్తం కిచెన్ అంతా క్లీన్గా ఉంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో నాకైతే. ఇంకా ఈవినింగ్ క్లి కృతి లేచిన తర్వాత పార్క్ అయితే వెళ్ళాం మేము. ఇంకా పార్క్ వెళ్ళాక ఇంకా వచ్చేసేటప్పుడు గుర్తొచ్చింది నాకు వీడియో షూట్ చేద్దాం అన్నట్లు. ఆ పార్క్లో ఏంటంటే కొంచెం ఎక్సర్సైజ్ చేసేటివి కూడా ఉంటాయి, బాగా అనిపిస్తుంది అనమాట. ఎక్సర్సైజ్ అవన్నీ చేసుకొని కృతితో ఆడుకొని, కృతి ఈ మధ్య స్కూటీ ఉంది కృతికి, సో అది ఆడుకుంటూ ఉంటాడు. నన్ను పెద్దగా డిస్టర్బ్ అయితే చేయడు, వాడి పాటికి వాడు పిల్లలు ఉంటే ఆడుకుంటూ ఉంటాడు అనమాట. సో ఇంకా వాడే ఏమో ఇంట్రెస్ట్ అయిపోయింది వెళ్దామన్నాడు. సో అందుకని రిటర్న్ అయిపోయాము. చూసారు కదా, అసలు ముంబైలో ఎక్కడ చూసినా రోడ్స్ కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయండి. మొత్తం గల్లీ గల్లీలో వేస్తున్నారు రోడ్స్ అయితే. ఏం చేద్దాం అనుకుంటున్నారేమో మాకైతే అర్థం కావట్లేదు. చాలా లోతుగా అయితే లోడేసి అసలు, ఎందుకంటే వర్షాలు పడితే రోడ్స్ మీద వాటర్ నిల్వ ఉండవు అస్సలే. సో అంత పకడ్బందీగా రోడ్స్ అయితే వేస్తారు, చాలా బాగా అనిపిస్తుంది. రోడ్స్ కొంచెం ఎక్కువ దుమ్ము ఉన్నా కూడాను వర్షాకాలంలో ఎక్కువ అసలు వాటర్ అనేటివి ఎక్కడ నిలువ ఉండవు. చాలా వరకు మేముండే ఏరియాలో అయితే చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం వచ్చేసిన తర్వాత మేమైతే ఈ గ్యాప్లో చాలా జరిగింది. అంటే రాగానే నేనైతే సిక్స్కి వచ్చేసామన్నమాట. Five to six one hour ఖచ్చితంగా పార్క్ అయితే వెళ్తాము. వచ్చిన తర్వాత ఇంకా వాటర్ పెట్టేసి వాటర్ కొంచెం వేడెక్కేటప్పటికి కృతిని మళ్ళీ కొద్దిసేపు బయట ఆడిపించుకుంటూ ఉంటాను. అందుకనేసి బయట ఆడుకుంటూ ఉన్నాము.
ఇంకా ఆంటీ వాళ్ళు బయట ఎదురింటి ఆంటీ వాళ్ళు చూసి ఇంకా వాళ్ళు వచ్చి కూర్చుంటే అట్లా టైం అయితే టైం అయిపోతూ ఉందన్నమాట. సో ఇంకా ఆంటీ వాళ్ళకి చెప్పేసి ఇంకా నేను లోపలికి వచ్చేసి ఇంకా కృతికి స్నానం చేపించేసి వాడిని రెడీ చేపించి కూర్చోబెట్టేశాను. ఇంకా ఆకలి అంటూ ఉన్నాడు, తొందరగా ఫుడ్ పెట్టేద్దాము, ఆఫ్టర్నూన్ కూడా తినలేదు ఇవాళ. సో అందుకనేసి వెజిటేబుల్ రైస్ చేశాను కదా, వేస్ట్ అయిపోతుంది, అందుకనేసి ఇంకా తొందరగా పెట్టేద్దాం అనుకొని ఇంకా సెవెన్ కూడా అవ్వలేదు అప్పటికి టైము. మామూలుగా అయితే సెవెన్ సెవెన్ థర్టీ లోపు మ్యాక్సిమం కృతికి ఫుడ్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా కుదరకుంటే కొంచెం లేట్ అవుతుంది. సో ఇంకా ఆఫ్టర్నూన్ కూడా తినలేదు, ఈవినింగ్ నిద్ర లేచాక కూడా ఏం తినలేదు, పార్క్ అంటే చాలు ఏం తినడు ఇంకా. సో వెళ్ళిపోయాము. ఇంకా అందుకు తినిపిద్దాం అన్నట్లు నేను కూడా వాడికి బాత్ చేపించి రెడీ చేపించేసి నేను కూడా బాత్ చేసేసి పూజ అయితే ఉంటుంది కదా, సో ఈవినింగ్ పూజ చేసుకొని అప్పటికి ఇంకా మా హస్బెండ్ అయితే కాల్ చేశారు నేను వస్తున్నాను అనేసి. సరే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కృతికి రైస్ పెట్టేద్దామని చెప్పేసి కృతికి తినిపించేసిన తర్వాత నేనైతే అప్పటికి ఇంకా మా హస్బెండ్ వచ్చేసారు. నేను ఇప్పుడు ఇది చూసారు కదా గ్రైండరు, మార్నింగ్ చూపించాను కదా నేనైతే పప్పు నానబెట్టేశాను ఇడ్లీ కోసం అనేసి. సో అందుకు ఇప్పుడు గ్రైండర్లో బాయిల్డ్ రైస్తో ఇడ్లీ చేస్తాను నేను ఈ మధ్య, చాలా వరకు చాలా బాగా వస్తున్నాయి, టేస్టీగా కూడా ఉంటున్నాయి అన్నమాట. చాలా టైం వరకు సాఫ్ట్గా కూడా ఉంటున్నాయి. సో అందుకనేసి నేను మార్నింగే నానబెట్టేశాను ఇడ్లీ వేద్దాము, ఇంకా మా హస్బెండ్ కూడా ఉంటారు కదా అన్నట్లు ఇడ్లీకి ఇంకా మొత్తం అయితే రుబ్బేస్తూ ఉన్నాను ఇక్కడ. ఈ గ్రైండర్ నాకు చాలా యూజ్ అవుతుందండి, వెట్ గ్రైండర్ ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అక్కడ పెట్టేసి వచ్చి మనం కూర్చొని వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో వాటర్ వేసుకొని కొంచెం కలబెట్టుకుంటూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది దీని పేరే వెట్ గ్రైండర్ కాబట్టి మధ్యలో కొంచెం వాటర్ వాటర్ వేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, పిండి కొంచెం ఎక్కువ కూడా ఒదుగుతుందండి దీంట్లో. మనకు ఏదైతే మిక్సర్లో మనం వేస్తామో మిక్సర్ కన్నా కూడా దీంట్లో మంచిగా ఒదుగుతుంది అనిపిస్తుంది నాకైతే. చాలా ఏమంటారు మెత్తగా అయిపోతూ ఉంటుంది బాగా, చాలా బాగుంటుంది. ఎవరికైనా ఎవరైనా ఇట్లా బయట ఉండే వాళ్ళకైతే చాలా వరకు నాకు తెలిసి గ్రైండర్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో ఇంకా అందరికీ తెలిసిన విషయమే. ఇంకా కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఇక ఇది కూడా లాస్ట్కి అయిపోతూ ఉందన్నమాట, అయిపోతూ ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళాలి, ఏదో తనకి ఏదో కొంచెం వర్క్ ఉందన్నారు. సో అందుకనేసి మేమైతే బయటికి వెళ్ళాము. ఆయన వస్తేనే కొంచెం హెడ్ బాత్ చేశారనమాట. హెడ్ బాత్ చేశాను నేను, హెల్మెట్ పెట్టుకోలేను మళ్ళీ ఇప్పుడు అంటే సరే నేను డ్రైవ్ చేస్తాను అని చెప్పాను. చాలా హ్యాపీగా అంటే బాగుంటుంది కదా ఏమైనా సరే కొంచెం అట్లా షేర్ చేసుకుంటూ ఉంటే వాళ్ళ వర్క్స్లో మనం కూడా వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది, మనకి హ్యాపీగా అనిపిస్తుంది. సో ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో సరే పద అనేసి ఇంకా నేను డ్రైవ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆయన అయితే వెనకలు కూర్చొని అలా నైట్ ముంబైలో అయితే వర్క్ కోసమే వెళ్ళాంలేండి. ఆయన ఏదో ఈ బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగుకి వెనక పక్క ఏమంటారు ఉక్కులాగా వచ్చిందనమాట. ఆ ఉక్కు వద్దంట, ఆ ఉక్కు తీసేసి బెల్ట్ లాంటిది ఏదో వేయించుకోవాలన్నారు. ఏ చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గరికి వెళ్తేనే వేస్తారు అని చెప్పారనమాట. కానీ ఇద్దరి దగ్గరికి వెళ్ళాము, వేయలేదు. ఇంకా సరే అనేసి ఇంక మళ్ళీ బ్యాగ్స్ కుడతారు కదా, ఆ అంకుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఆయన ఏమో అక్కడ తీసుకుంటూ ఉన్నారు. అది అది ఓపెన్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు బెల్ట్ వేసిస్తామన్నారు. సో అందుకని మేము అక్కడ ఆయనేమో పని చూసుకుంటూ ఉన్నారు, నేనేమో ఇక్కడ కూరగాయలు తీసుకుంటూ ఉన్నాను. రేపటికి ఇంకేం చేద్దాం అన్నట్లు ఇంకా పాలక్, తోటకూర ఇవి తీసుకున్నాను. ఇంకా చాలా వరకు ఫ్రూట్స్ అన్నీ ఆ ఏరియాలో అయితే మొత్తం ఉంటాయి అన్నమాట, అన్నీ లైన్గా పెట్టి ఉంటారు. చూస్తూ ఉన్నాను ఇంకేం తీసుకుందాము అన్నట్లు కొంచెం మీతో అట్లా షేర్ చేస్తూ ఉన్నాను. నైట్ కొంచెం ముంబై ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ చూసారు కదా, ఇంకా అదే అనమాట బ్యాగ్స్ కుట్టే అంకులు. ఆ అంకులు దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి అక్కడే ఉన్నారంట. ముంబైలో ఒక చిన్న ఒక ఒక్క అడుగు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది వచ్చి అడిగారంట ఆ షాప్ని ఇచ్చేయమని చెప్పి. ఎవరికి కూడా అంకుల్ ఇవ్వనని చెప్పేసి మొండి కూర్చున్నారు అక్కడే. దాని వెనకాల అపార్ట్మెంట్ ఉంది కదా, సో తీసేయాలని చెప్పి చాలామంది, కాకపోతే అంకుల్ ఇవ్వలేదంట ఎవరికి కూడా. ఇక్కడ నేనైతే వాటర్ మిలన్ అడుగుతూ ఉన్నాను, కిలో థర్టీ చెప్పారనమాట. సో ఎందుకు ఇంకా మా ఇంటి దగ్గర అయితే కాలేజ్ దగ్గర చాలా తక్కువగా ఉంటాయి, సో అక్కడ తీసుకుందాంలే ఇంకా అనేసి. అదిగాక అంత మంచిగా అనిపించలేదు అవి. సో సరే ఇంకా అనేసి పక్కకు వచ్చేసాను. అదే అడుగుతూ ఉన్నాను అనమాట ఆయన్ని. మా వారు అప్పటికి ఇంకా ఫుడ్ అయితే తినలేదు, ఇంకా తొందరగా తీసుకొని వెళ్ళిపోదాము, అక్కడ ఆయన పని కూడా అవ్వలేదు అనుకుంటూ ఉన్నాను నేను. ఇంకా సరే అనేసి ఇంకా ఫ్రూట్స్ ఇక్కడ చూస్తూ ఉన్నాను ఏమైనా తీసుకుందామని. అసలు చా ఈ నైట్ టైమ్స్లో అయితే ఇంకా చాలా మోసం జరుగుతూ ఉంటుంది. ఏమి అంతగా మనకి అంటే కనపడ కనపడకుండా ఉంటాయి కదా, సో అందుకు చూసుకొని తీసుకోవాలి ఈ టైంలో అయితే. నేను నేను అప్పటికీ మోసపోయాను. ఇక్కడ ఆరెంజెస్ తీసుకుందాం అనేసి అక్కడ ఆరెంజెస్ బాగాలేవు, ఇక్కడ ఇవి గ్రీన్ కలర్ తీసుకొని వచ్చాను ఫైనల్లీ. కానీ జ్యూస్ చేస్తే జ్యూస్ కొంచెం కూడా లేవు. ఇక్కడ చూసారు కదా, ఇంక ఇంటికి వచ్చేసరికి వాటర్ వస్తూ ఉన్నాయి. వాటర్ పెట్టేసాను నేనైతే. వాటర్ పెట్టేసి ఇంకా అది మనము గ్రైండర్ వేసి వెళ్ళాం కదా, సో ఆ గ్రైండర్ కూడా అయిపోయింది. అప్పటికే నేను తీసి పిండి గిన్నెలోకి పెట్టేసి వెళ్ళిపోయాను. సో దాన్ని అయితే నేను ఇక్కడ సింక్ సింక్లో పెట్టి దాన్ని వాష్ చేయలేను అనమాట. సో అందుకని వాష్రూమ్లో పెట్టేసి వాటర్ పోసేసాను, కొంచెం నానుతూ ఉంటుంది. అందరూ ఇంకా వీళ్ళు పడుకున్న తర్వాత అయితే నేను వచ్చి వాష్ చేసుకోవచ్చు, లేదంటే రేపైనా వాష్ చేసుకోవచ్చు కదా అన్నట్లు ఇంకా నేనైతే అక్కడ పెట్టేశాను. నైటే వాష్ చేసేసానులేండి. ఇంకా ఇక నేనైతే వచ్చి ఇక్కడ మా హస్బెండ్కి అయితే రైస్ పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అప్పటికే టైం అయితే నైన్ థర్టీ అలా అవుతూ ఉంది. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి కమెంట్ చేసేయండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.